Nirmal జిల్లా కేంద్రంలోని సోఫీనగర్లో పురాతనమైన పోచమ్మ అమ్మవారి ఆలయ స్థలాన్ని కొందరు అక్రమార్కులు కబ్జాకు ప్రయత్నిస్తున్నారని ఆందోళన చేస్తున్నారు గ్రామస్తులు. ఆలయాన్ని అక్కడే నిర్మించాలని డిమాండ్ చేస్తూ రోడ్డుకు అడ్డంగా రాళ్లు, ముళ్ల కంపలు వేసి నిరసన చేపట్టారు కాలనీవాసులు. ఇదే సమయంలో ఇద్దరు మహిళలకు అమ్మవారు ఆవహించి ఆలయ నిర్మాణాన్ని తొలగిస్తే అమ్మవారి ఆగ్రహానికి గురికాక తప్పదని హెచ్చరించారు.
వాడు ఆక్రమించుకుంటున్నాడు, ఒకడు వదిలేసిండు, మళ్ళీ ఒకడు మొదలు పెట్టిండు. నా గుడి నాకు కట్టిస్తా అని మాట ఇచ్చినోడు రాలేదు, పత్తా లేదు, జాడా లేదు. గెలిచినోడు కూడా రెండు మాటలు చెప్పిపోయినాడు, చేసిస్తా అన్నాడు, చేసియ్యలేదు.
ఏందిరా పోషమ్మ లెక్క వేసుకొని వేషం కట్టిండ్రా అనుకుంటున్నారా?
నాకు గుడి కావాలి, నేను అప్పుడు నమ్ముతా నేను.
ఆ ఉల్ల లేదు, ఎక్కడ లేదు అమ్మవారు అంటారు. ఇక్కడ ఇప్పుడు రావాలి.
గుడి ఉండే ఇక్కడ అమ్మవారిది. అమ్మవారి గుడి పప్పి సెట్ వచ్చేసింది, నేను కొన్న ఇదంతా అని చెప్పేసి ఇక్కడ చెట్టు ఉండే, పెద్ద ఇది ఉండే. ఈ సోఫీనగర్లు, శాంతినగర్లు, సిద్ధాపూర్ వాళ్ళు, చుట్టుపక్కల ఊరు వాళ్ళు అందరు వచ్చి ఇక్కడ పూజలు చేద్దరు. అయితే పప్పి సెట్కు తెలియక ఏం చేసిండు, ఆ చెట్టు కొట్టేపించి ఆ పుట్ట గిట్ట అన్ని తీసేసిండు. తీయగానే ఊరోళ్ళు అందరూ అన్ని ఊరోళ్ళు కలిసి పప్పి సెట్ చెప్తే పప్పి సెట్ ఏం చేసి, అయ్యో నాకు తెలియదు, గుడి అన్నది మాకు తెలిసింది, అదే గుడికే ఇచ్చేస్తున్నా అని చెప్పేసి పప్పి సెట్ గుడికి ఇచ్చేసింది.
లేదు, సేటుకు ముందు గుల్ల పెట్టారు.
ఇది జరిగే సంగతి. ఖచ్చితంగా గుడి అవ్వడానికి ఇది గుడే జాగానే గుడి కావాలా, గుడి కోసం అందరు నిలబడతారు.
అట్లా శివసారి చేసిపోయాడు.
ఇది శాంతినగర్లో కాదు, సిద్ధాపురం వాళ్ళు, సోఫీనగర్ అందరు నిలబడతారు.
తప్పుడు మాటలు చెప్పు.